Motkupalli Narsimhulu బయటకు వచ్చి మాట్లాడటం వల్ల కాంగ్రెస్ పార్టీకి ప్లస్ అవుతుందా, మాదిగలకు ప్లస్ అవుతుందా, మైనస్ అవుతుందా?
ఒక విషయం చెప్పనా, నేను ఇట్లా మాట్లాడటం వల్ల ఇప్పుడు సపోజ్ టికెట్లు మా వాటా మాకు ఇచ్చిర్రు అనుకోండి, అరే మా నరసింహులన్న మాట్లాడిండు తీసుకొచ్చిండే అని మళ్ళీ అంతా కాంగ్రెస్కే వస్తారు కదా, ఏడిపోతారు, ఇంకా మంచిది ఇది. లేదంటే నాకు చెప్పకుండా పోతారు కదా, ఆగుతారా? ఇప్పుడు నేను మాట్లాడకపోయినా మాదిగ జాతి ఆగుతారా? ఆగరు కదా. మరి నేను మాట్లాడకపోతే ఇంకోటి మాట్లాడతాడు, మందకృష్ణ మాదిగ మాట్లాడతాడా? మందకృష్ణ మాదిగ మాట్లాడతాడు కదా జాతి గురించి. మరి ఎవరు ఊరుకుంటారు సార్? ఎవరు నోరు కడతారు సార్? ఇప్పుడు నేను ఒక సీనియర్ నాయకుడిగా ఆ బాధ్యత నాకు ఉందా లేదా మీరు చెప్పండి. పోనీ జాతి తరపున మాట్లాడటం ఇది గుసగుసలాడే సమస్య అయితే మన
అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి ఏమైనా స్పష్టమైన హామీ ఇప్పుడు మీ నిరసన కావచ్చు, లేకపోతే సంప్రదింపులు కావచ్చు, ఏమైనా అసలు ఉన్నాయా? అసలు ఎవరు సంప్రదించలేదు.
ఇప్పటిదాకానైతే లేవు, ఎవరు సంప్రదించారు.
భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉంటుంది?
ముఖ్యమంత్రి గారు ఎందుకో ఆయనకు కనికరం దయ మా మాదిగల మీద లేదు.
పార్టీలో motkupalli narasimhulu గారు ఒంటరయ్యారనుకోవచ్చు.
ఇక ఒంటరి నేను ఎట్లయితే సార్, 80 లక్షల మంది జనం నాయబడి ఉంటే నేను ఎందుకు ఒంటరి అవుతాను? నన్ను మెచ్చిన వాళ్ళు నచ్చిన వాళ్ళు వాళ్ళు కూడా లక్షల్లో ఉంటారు ఈ రాష్ట్రంలో.
భవిష్యత్ కార్యాచరణ ఏంటి motkupalli narasimhulu గారిది?
నేను కాంగ్రెస్ పార్టీ దెబ్బ తినకూడదు, మాదిగ జాతికి ఒక సీటు కూడా ఇయ్యలేదంటే చాలా ఇబ్బందుల పాలవుతుంది. ఒక్క 3 నియోజకవర్గాలు కాదు, 16 నియోజకవర్గాలు అవుతుంది. కాబట్టి దానివల్ల నష్టపోవద్దనటానికే నేను చేస్తున్నటువంటి ప్రయత్నం. ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా ఆలోచన చేసి మమ్మల్ని పిలిచి మాట్లాడి మా వాటా మాకు ఇస్తే అందరం కలిసి పనిచేసుకుందాం. ఎవడో మా ఒక్క ఇల్లు లేనోనికి మీరు పదవిచ్చి మరి ఆ రకంగా చేస్తే ఏ విధంగా న్యాయం చెప్పండి.
అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటి? అసెంబ్లీ ఎన్నికల తర్వాత గెలిచిన తర్వాత పార్లమెంట్ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటి అసలు? ఇప్పుడు
మొన్ననే కదా సార్ పార్టీ వచ్చింది, మొన్న 4 నెలలే అయింది కదా, 4 months అయింది. కాబట్టి ఇప్పటికిప్పుడు మనం కామెంట్ చేయలేం. కానీ ఇట్లాంటి నిర్ణయాలు తీసుకోవటం వల్ల పార్టీకి నష్టం వస్తుంది, రాబోయే కాలంలో మరీ నష్టం వస్తుంది.
14 సీట్లు డెఫినెట్గా గెలిచి తీరుతామనేటువంటి మాట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఖరాఖండిగా చెప్తున్నటువంటి సిచ్యువేషన్.
యాజ్ ఏ లీడర్ ఆయన మాట్లాడాల్సిందే, యాజ్ ఏ లీడర్ ఆయన మాట్లాడాల్సిందే. మా వాటా ఇస్తే మేము కూడా అందరం ఆయన ఏం చెప్పిండో 14 కాదు 17 గెలుస్తామని చెప్తాం, తప్పేముంది.
కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి కూడా ఇప్పుడు ఇక్కడే ఉండి పరిస్థితులన్నీ చక్కదిద్ది కుల పెద్దలు కావచ్చు, లేకపోతే కీలకమైనటువంటి నేతలతో అందరితో మేము మాట్లాడాం, అందరి అభిప్రాయాలు తీసుకొనే ఈ జాబితాను కూడా మేము ప్రకటించామనేటువంటి కామెంట్ కూడా వారు చేశారు.
అవగాహన లేని వాళ్ళు ఎవరో మరి అంత సామాజిక అవగాహన లేని వాళ్ళు అయితేనే ఈ నిర్ణయం చేస్తారు తప్ప అవగాహన ఉన్నోడు ఎవడు చేయడు. ఎట్లా చేస్తారండి? ఒక మేజర్ క్యాస్ట్ 80 లక్షల మంది ఉండి రిజర్వేషన్ల నుంచే లేకుండా, రిజర్వేషన్ హక్కే లేకుండా చేసేస్తాం మేము, మొత్తం వాళ్ళందరినీ ఒక దెబ్బతో వాళ్ళని అందరినీ రాజకీయంగా బొంద పెడతామంటే అది ఎవరు మాత్రం నస్తారు, ఎవరు ఆ నిర్ణయం చేస్తారు చెప్పండి. హృదయం లేని వాళ్ళే చేస్తారు తప్ప హృదయం ఉన్నవాడు ఎవడు చేయడు. సాంప్రదాయాన్ని ఎవరు మర్చిపోరు కదా. ఇంతకుముందు ఎవరైనా చేశారా పోనీ చెప్పండి? ఎవరు చేయలేదు. మరి మీరు ఎట్లా చేస్తారు?
ఇప్పుడు రెడ్డి ముఖ్యమంత్రులు కూడా విజయభాస్కర్ తీసుకో, రాజశేఖర్ తీసుకో, ఎన్ జనార్దన్ తీసుకో, చెన్నారెడ్డిని తీసుకో, ఇంకెవరున్నారా? మరి వీళ్ళెవరు కూడా ఇంత అన్యాయం జరగలేదు మరి గతంలో. కాంగ్రెస్ పార్టీ కదా వాళ్ళు.
కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఇతర మాదిగ నేతలు ఎందుకు మాట్లాడటం లేదు? కేవలం motkupalli narasimhulu మాత్రమే బయటకు వచ్చి ఈ విధంగా మాట్లాడారు.
ఎవరో ఒకరు మాట్లాడతారు సార్, అందరు ఎట్లా మాట్లాడతారు? అందరు ముఖ్యమంత్రులు కావాలంటే అయితే కారు కాదు, ఒకడే రేవంత్ రెడ్డి ఒకడే అయ్యాడు. ఎప్పుడు కూడా లీడర్ అనేవాడు ఎవడో ఒకడే ఉంటాడు, ఎప్పుడైనా సరే, ఎప్పుడైనా ఎవరో ఒకరు ఉంటారు. నేను లేకపోతే ఇంకొకడు వస్తాడు, మాట్లాడుతుండొచ్చు, మాట్లాడతారు కదా, మాట్లాడకుండా ఎందుకుంటారు?
మీ అంచనా ప్రకారం ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో అసెంబ్లీ ఎన్నికలకి పార్లమెంట్ ఎన్నికలకి ఖచ్చితంగా తేడా చూపించేటువంటి ప్రస్తుత పరిస్థితులు తెలంగాణలో ఉన్నాయనేటువంటి మాట. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగిన తర్వాత ఎన్ని ఎంపీ సీట్లు గెలుస్తుందనేది కాంగ్రెస్ పార్టీ మీ అంచనా?
నేను ఇప్పుడు దాని మీద కామెంట్ చేయడానికి సిద్ధంగా లేను. మా సీట్లు ఇస్తే మాత్రం రేవంత్ రెడ్డి గారు కోరినటువంటి పద్ధతిలోనే సీట్లు వస్తాయి, మాకు ఇవ్వకపోతే మాత్రం నష్టం జరుగుతుంది.
కాంగ్రెస్ పార్టీ నుంచి పిలుపొచ్చి బుజ్జగింపుల పర్వం కొనసాగిస్తే motkupalli narasimhulu గారు మెత్తబడతారా?
ఏవిడికి బుజ్జగిస్తారు సార్ నన్ను? నా సొంత విషయం అయితే బుజ్జగిస్తారు. నరసింహ గారు నీకు టికెట్ వద్దండి అంటే బుజ్జగిస్తే నేను ఊకుంటా, కానీ నా జాతికి వద్దంటే నేను ఎట్లా ఊకుంటా సార్? నేను
కేంద్ర నాయకత్వం నుంచి పిలుపొస్తే ఒకవేళ
ఎవ్వరు వచ్చినా సరే వాళ్ళకి పాపం చెప్తే ఇంకా I will enlighten them, వాళ్ళకి చెప్తా నేను. ఇట్లా కాదు ఇట్లా అంటే ఆశ్చర్యపోతారు వాళ్ళు కూడా. ఖచ్చితంగా వాళ్ళు టికెట్లు ఇస్తారు మాకు.
ఎందుకు కీలకమైనటువంటి ఎంపీ సీట్ల సెలక్షన్కి సంబంధించి కంప్లీట్గా స్టేట్ మీదే వదిలిపెట్టాల్సిన పరిస్థితి కేంద్ర నాయకత్వానికి ఏమొచ్చిందంటే అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపుని
ఇగో చూడమ్మా, రేవంత్ రెడ్డి గారి లక్ ఏంటంటే ఆయన ముఖ్యమంత్రి అయ్యారు, కోరుకున్న ఆయన ముఖ్యమంత్రి కావాలని అయ్యాడు, సంతోషం, దాంట్లో వేరే అభిప్రాయం లేదు. నేషనల్ లెవెల్లో నేషనల్ పార్టీగా కాంగ్రెస్ పార్టీ లేదు. కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ వాళ్ళ దేశమంతా తిరుగుతున్నారు. వాళ్ళు ఒక మాట అలా బిజీ షెడ్యూల్లో ఈయనకి అవకాశం వచ్చింది.
అవును,
న్యాయం చేస్తే బాగుండు, కానీ మరి మిస్యూజ్ చేయొద్దు కదా. ఆయనకున్న అధికారాన్ని దుర్వినియోగం చేస్తే రిజల్ట్ ఎట్టుంటుంది? రాజు దుర్వినియోగం చేస్తే ఎట్టుంటుంది రిజల్ట్? ఇట్లనే ఉంది. ఏడ్చినోడు తప్ప ఏడవనోడు లేడు.
motkupalli narasimhulu గారి ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటి ఫైనల్గా?
ఫైనల్గా నా డిమాండ్ అల్లా ఇప్పటికైనా పార్టీ ఆలోచించి వాళ్ళ నిర్ణయాన్ని మార్చుకొని సరి చేసుకుంటే బ్రహ్మాండమైన వాతావరణం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ మంచి మెజారిటీతో గెలుస్తుంది. ఇది అర్థం చేసుకోవాలి. మమ్మల్ని పిలిస్తే మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. మీ ఇష్టం వచ్చిన మాదిగ కులంలో మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చుకోండి టికెట్, మాదిగ కులానికి ఇవ్వండి చాలు మాకు.
మాదిగ కుల సంఘాల నేతలతో మీరు ఏమైనా సమావేశం ఏర్పాటు చేసే అవకాశం ఉంది?
నిన్న అంత వచ్చిన వాళ్ళు రాలేదండి, నిన్న కొన్ని వందల వేల మంది వచ్చిపోయారు. ఎండ ఉంది కాబట్టి వస్తున్నారు, కలుస్తున్నారు, పోతున్నారు. మరి అన్ని సంఘాలు వచ్చాయి, అందరం మీ ఎంబడి ఉన్నాం. మీరే నిర్ణయం తీసుకుంటే దానికి సిద్ధమే. ఎవడైనా తను చచ్చే మంది అయితే తను తినడు కదా సార్, తను చచ్చే మంది అయితే తను తినడు కదా. కాబట్టి రేపు మా ఖచ్చితంగా మేము ఒకవేళ హైకమాండ్ మమ్మల్ని పిలవలేదనుకో, మా వాటా మాకు ఇవ్వలేదనుకో, ఫర్దర్గా మేము ఏం చేయాలంటే ఖచ్చితంగా బస్సు యాత్ర చేస్తానని చెప్పాను నేను.
ఢిల్లీకి వెళ్ళి కేంద్ర నాయకత్వాన్ని కలిసి వాస్తవ పరిస్థితులు చెప్పాను.
ఇప్పుడు టైం ఎక్కడుంది సార్, నేను ఎక్కడ తిరగలుగుతా? నేను ఏదన్నా ఉంటే లెటర్ల ద్వారా ఆ పార్టీ హైకమాండే ఆలోచిస్తుంది తప్ప నేను ఇప్పుడు తిరిగి తిరిగి నేను ఏమని తిరగాలి, ఎవరి దగ్గర పోవాలి, నాకు ఎవరు అపాయింట్మెంట్ ఇస్తారు? మాట అపాయింట్మెంట్ ఇవ్వాలంటే కూడా రేవంత్ రెడ్డి పర్మిషన్ కావాలి. ఇప్పుడున్న పరిస్థితి అది.
అంటే ఒక సీనియర్ నేత మాటల్ని, ఇంత రాజకీయ అనుభవం ఉన్నటువంటి మీ మాటల్ని ఎందుకు పరిగణలోకి తీసుకోవట్లేదు అనేటువంటి,
అదే కదా మరి. ఒకసారి మీరు కూడా ఆలోచించండి, ఒక విలేకరిగా మీరు కూడా ఆలోచించండి, సమాజంలో ఒక వ్యక్తిగా మేమేం పాపం చేశామనే కదా నేను చెప్పేది.
అంటే motkupalli narasimhulu గారు పార్టీలోకి రావటం ఇష్టం లేని వాళ్ళు చేసేటువంటి పనిగా దీన్ని చూడొచ్చు అంటారు?
నన్ను ఇష్టం లేకపోతే వదిలేయి, నా జాతికి, నా జాతికి నాకు నా మీద మీకు ఇష్టం లేదు వదిలేయి, మా జాతికి.
80 లక్షల మంది మాదిగలకి motkupalli narasimhulu గారు ఇచ్చే పిలుపేంటి?
పిలుపు ఏంటంటే 80 లక్షల మంది ఈ హక్కును పోగొట్టుకుంటే తిరిగి మనం పొందలేము. 80 లక్షల మంది ఈ రాజ్యాంగపరంగా వచ్చినటువంటి హక్కును పోగొట్టుకుంటే రేపు అసెంబ్లీ సీట్లు కూడా రావు, ఉద్యోగాలకు కూడా మనల్ని రిజర్వేషన్ నుంచి తీసేస్తారు, చదువుల నుంచి కూడా రిజర్వేషన్ నుంచి తీసేస్తారు. రేపు ABCD పార్లమెంట్లో వస్తే కూడా మాదిగ కులస్తుడు ఎంపీ ఉండకపోతే అక్కడ మాట్లాడేటోడు ఎవడు ఉండడు. ఇప్పుడు ఇచ్చినటువంటి టికెట్ల వాళ్ళు ఎవరు కూడా మనకు సపోర్ట్ చేయరు పార్లమెంట్లో. మనకంటూ మన మాదిగ కులస్తుడు పార్లమెంట్లో ఉండాలి, రెండు ఉండాలి, ఒకటి కాదు. ఎప్పుడైనా అదే ఒరవడి ఉంది. ఆ ఒరవడిలోనే ముఖ్యమంత్రి గారు మాకు సాయం చేయాలి. మాదిగోళ్ళకు మీరు ఎవరికైనా ఇవ్వండి, మీకు ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇవ్వండి, మాకు ఈ మని మేము కోరటం లేదు. కాబట్టి మాదిగ జాతి అంతా లేచి నిలబడండి, ఒక్కసారి ఆలోచన చేయండి. మన హక్కుల కోసం మనం పోరాటం చేయటం కాక సాధించుకుందాం, పార్టీలోనే సాధించుకుందాం.
Thank you Narasimhulu గారు, మీరు మీ అభిప్రాయాన్ని తెలిపినందుకు. సో ఇది కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి motkupalli narasimhulu గారు చెప్తుంది. ఇప్పటికైనా సరే కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఆలోచించి నిర్ణయం తీసుకుంటే ఎంపీ ఎన్నికల్లో స్పష్టమైనటువంటి తేడా కనిపిస్తుంది, లేకపోతే పార్టీకి తీరని డ్యామేజ్ కలుగుతుంది. 80 లక్షల మంది మాదిగలు కూడా ఆలోచించాలనేటువంటి మాట కూడా వారు కోరుతున్నటువంటి పరిస్థితి. ఇది వాళ్ళ open talk. Keep watching Swatantra.